Bigg Boss season నైన్కి సంబంధించిన ఒక ప్రోమో అయితే స్టార్ మా తాజాగా రిలీజ్ చేసింది. ఈ ప్రోమోలో మీరు నోటీస్ చేసినట్లయితే కళ్యాణ్ వెళ్ళి రీతుకి సారీ చెప్తాడు. ఇక రీతు వచ్చేసి నాకెందుకు సారీ చెప్తున్నావు అంటుంది. అలానే I'm very sorry అనే ఒక సాంగ్ కూడా వేశారు. అయితే ఇక కళ్యాణ్కి లాస్ట్ వీక్ డేస్లో మనకి ఇమ్యూనిటీ క్యాప్టెన్సీ కంటెండర్ అయిన తర్వాత తన క్యాప్టెన్సీ పోతుంది. అది కూడా రీతు వల్ల. క్యాప్టెన్సీ అనేది ఒక పవర్ బిగ్ బాస్ హౌస్లో. అలాంటి పవర్ రీతు వల్ల పోయింది కాబట్టి తను చాలా అగ్రెసివ్ ఎమోషనల్ అయిపోయాడు. కానీ మళ్ళీ వెళ్ళి రీతుకి ఎందుకు సారీ చెప్పాడు అనే కన్ఫ్యూజన్ ప్రోమో చూసిన వాళ్ళకి కనిపిస్తుంది. ఇందుకే ఇప్పుడు లైవ్లో అయితే ఇదే స్టోరీ కొనసాగుతుందన్నమాట. దాని అప్డేట్ చెప్తాను. ఇక రీతు చౌదరి అలానే పవన్ కళ్యాణ్, తనూజ వీళ్ళు ముగ్గురు కూర్చుంటారు. తనూజ వచ్చేసి కళ్యాణ్తో మాట్లాడుతుంది. ఒకే విషయాన్ని ఎన్ని రోజులని డ్రాగ్ చేస్తూ ఉంటారు. తను నీతో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తుంది, అలానే నీకోసం చాలా ఫీల్ అవుతుంది కూడా. సో అయిపోయింది ఏదో అయిపోయింది, మాట్లాడు కళ్యాణ్ అని కళ్యాణ్కి చెప్తుందనమాట తనూజ. సో ఫస్ట్ కళ్యాణ్ నవ్వుతూ ఏంటిది అన్నట్టు ఊరుకుంటాడు, కానీ ఏమనడు. తనూజ ఇంకేం పట్టించుకోవద్దు, మాట్లాడేసే కళ్యాణ్ మాట్లాడు అంటే అప్పుడు కళ్యాణ్ వెళ్ళి తను రీతుతో మాట్లాడతాడనమాట. అప్పుడు రీతు ఏమంటుందంటే, నువ్వు చెప్పావని నాతో మాట్లాడుతున్నాడు కానీ వీడికి నాతో మాట్లాడాలని ఉండి మాట్లాడట్లేదు, వాడు నన్ను ఎక్స్క్యూజ్ చేసి మాట్లాడట్లేదు అని రీతు అంటుంది. ఇక కళ్యాణ్ అలా కాదు, I'm sorry అంటే రీతు నాకెందుకు ఇప్పుడు నువ్వు సారీ చెప్తున్నావు, నేను ఎంత బాధపడ్డానో తెలుసా నీకోసం అని మళ్ళీ తన వర్షన్ ఉంటుంది కదా, అంటే తను బాగా ఎమోషనల్ అయినప్పుడు కానీ ఏడుస్తున్నట్టు వేరే వాళ్ళు బుజ్జగిస్తున్నప్పుడు తన వాయిస్ అనేది తన టోన్ అనేది మారిపోతుంది. సో నేను చాలా బాధపడ్డాను కదా ఆ రోజు నువ్వు అలా చేసావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇంకా కళ్యాణ్ అలా ఏం లేదు, నాకు కోపం ఏం లేదు, కాకపోతే నన్ను ఫస్ట్ నువ్వు తీసేసావు అనే కోపం మాత్రమే నాకు ఉంది అని చెప్తే ఇక తనూజ అంటుంది, లేదు ఈ విషయాన్ని అంత ట్రాక్ చేయకండి, మీరు మాట్లాడకుండా అని అక్కడి నుంచి ఫస్ట్ వెళ్ళిపోతుంది అనమాట. అయితే కళ్యాణ్ ఇక రీతుతో మాట్లాడే ప్రయత్నం చేస్తే రీతు ఏమో డీమన్తో కూడా మాట్లాడమని చెప్పి చెప్తుంది. ఇగో ఇదే వద్దని చెప్పాను అని మళ్ళీ కళ్యాణ్ అంటాడు. అప్పుడు రీతు చౌదరి లేదురా వాడికి నేనే చెప్పాను తీసేయమని చెప్పి, సో నా వల్ల నువ్వు మీరిద్దరు మాట్లాడుకోకుండా ఉండకూడదు, మాట్లాడుకోండి అని కళ్యాణ్కి చెప్తూ ఉంటుంది అనమాట రీతు చౌదరి. సో లైవ్లో ఇలా తనూజ వెళ్ళి కళ్యాణ్కి చెప్పడం, ఆ తర్వాత కళ్యాణ్ రియలైజ్ అయ్యి రీతుకి సారీ చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకా రీతు వచ్చేసి మళ్ళీ డీమన్ని కళ్యాణ్ని కలపడానికి కూడా తెగ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక హౌస్లో వీళ్ళ తర్వాత ఇక ఇమాన్యుయల్ వీళ్ళందరూ, రాము రాథోడ్, శ్రీజ వీళ్ళందరూ వచ్చి కూర్చుంటారు. కూర్చొని ఇక్కడ ఎవరికి ఎవరంటే ఇష్టం, ఫస్ట్ ప్రయారిటీ ఎవరు అన్నట్టుగా క్వశ్చన్స్ వస్తూ ఉంటే తనూజని అడుగుతారు. తనూజ ఎలా అంటే మన రిలేషన్స్ ఏదైనా సరే ఇక్కడ ఉన్నంతసేపే ఉంటాయి ఒక ఫ్యామిలీ లాగా, బయటికి వెళ్తే అఫ్ కోర్స్ ఒకరిని ఒకరు పట్టించుకోరు, ఇది మాత్రం ఫ్యాక్టే, కొన్ని రిలేషన్స్ హౌస్లోనే బ్రేక్ అయిపోతూ ఉంటాయి అని నాకు తెలిసి కొంచెం డల్గా ఫేస్ పెట్టి అంటూ ఉంటుంది. సో అది భరణి గారి కోసం అన్నదేమో అని నాకు అనిపించింది. అయితే తనూజ మరి నీ చెప్పు, అన్నీ వదిలేసి నీ ప్రయారిటీ ఎవరికో చెప్పు అని ఇమాన్యుయల్ అడిగితే రీతు అని చెప్తుంది అనమాట. ఫస్ట్ రీతు పేరు చెప్తుంది. అలానే రీతుని అడుగుతారు. అప్పుడు తనుజ అంటుంది, లేదు రీతు నువ్వు ఓపెన్గా చెప్పు, అది హార్ట్ఫుల్గా చెప్పాలి అని చెప్తే అప్పుడు రీతు అంటుంది, నా ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి డీమన్ పవన్ అని చెప్తుంది అనమాట. సో ఇక్కడ కూడా తనుజాకి రీతు ప్రయారిటీ ఇచ్చిన, రీతుకి తనుజాకి సెకండ్ ప్రయారిటీ ఆ థర్డ్ ప్రయారిటీ అయి ఉండొచ్చు హౌస్లో. అలా రీతు చౌదరి అయితే డీమన్ పవన్ పేరు చెప్తుంది. ఇక కళ్యాణ్ అయితే నన్నైతే అడగొద్దు, నా ఫస్ట్ ప్రయారిటీ ఎవరని, నాకు అలా ఏం లేదు అంటూ స్కిప్ అయిపోతాడనమాట. ఇక మరోవైపు అయితే సంజన, ఇమాన్యుయల్ అలానే ఫ్లోరా కూర్చొని మాట్లాడుతుంటే సంజన శ్రీజ కోసం హట్ అయ్యి ఉంటుందన్నమాట. సో నేను శ్రీజకి ఎంత లవ్ ఇచ్చాను, అలాంటి అమ్మాయి నా పైన ఇంత పగ పడుతుందని నేను అసలు అనుకోలేదు అంటే ఇమాన్యుయల్ కరెక్ట్ పాయింట్ మాట్లాడతాడు. హౌస్లో ఒకరికొకరు లవ్ ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి, అది అన్ని అన్ని డేస్ అలానే ఉండాలని అనుకోవడం తప్పమ్మా, అలా ఆలోచించొద్దు. ఇప్పుడు ఇంట్లో హస్బెండ్ మీ హస్బెండ్ పైన లవ్ ఇస్తే మీ హస్బెండ్ మీకు రిటర్న్ లవ్ ఇవ్వకపోతే మీరు క్వశ్చన్ చేయొచ్చు, కానీ బిగ్ బాస్ హౌస్లో అలా కుదరదు. మీరు ఒకరికి లవ్ ఇచ్చినప్పుడు అవతల వాళ్ళు మనకి కేర్ లవ్ ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోతే ఇవ్వచ్చు. అది గేమ్ స్ట్రాటజీస్. ఒక్కొక్క ఒక్కొక్కరి గ్రే గేమ్ ఒక్కొక్కలాగా ఉంటుందంటే ఆ లవ్ ఇవ్వలేనప్పుడు జెన్యున్గా ఉండొచ్చు కదా, ఎందుకు ఇలా వెన్నుపోటు పొడిచేటట్టు ఉండడం అంటే అది వాళ్ళ గేమ్ ప్లే, మనం ఏం చెయ్యలేము దానికి. నువ్వు నీ ఆట ఆడుతూ ముందుకు వెళ్ళిపోవాలి, కానీ ఇలా ప్రతీదీ పట్టించుకొని ప్రతి ఒక్కరి పైన కోపం పెంచుకొని వెళ్తానంటే కుదరదమ్మా హౌస్లో అని క్లారిటీ ఇస్తాడు ఇమాన్యుయల్. మరి ఇమాన్యుయల్ వర్డ్స్పై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్ చెప్పండి.